ఈఎంఐలు ఉన్నాయి. సో అదే భయం వేస్తుంది. ఇప్పుడు లాక్డౌన్ సడన్గా వచ్చింది అనుకో, ఆ ఈఎంఐలు ఎలా పే చేయాలని ఆలోచిస్తున్నా.
ఓకే.
యా,
అంటే ఇప్పుడు మన కరోనా వచ్చినప్పుడు చూసుకుంటే లాక్డౌన్ పడి చాలా మంది ఇట్లా ఫ్రీగా పాస్ అయిపోయారు.
అవును అవును.
ఆ? ఇప్పుడు వాళ్ళకు లాక్డౌన్ పడాలని వాళ్ళకి చాలా అనిపిస్తుంది. వాళ్ళ గురించి నువ్వేం చెప్తావు?
అంటే అంత ఇక్కడ సుఖం ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే లైక్ అప్పుడు ఏంటంటే నార్మల్గా వచ్చేసింది అది. లైక్ మనకు అప్పుడు వితౌట్ ఇన్ఫర్మేషన్, అంటే మన గవర్నమెంట్ కూడా అలర్ట్ లేకుండా, సో అలా ఇప్పుడు కంప్లీట్గా అలర్ట్ ఉన్నారు కాబట్టి, సో నాకు తెలిసి అంత వరకు తీసుకురాకుండా ఉంటారని నా అభిప్రాయం.
ఓకే.
అంటే లైక్ గవర్నమెంట్ సో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారని నా గట్టి అభిప్రాయం.
ఓకే. మీరు కరోనాను మీరు కూడా ఫేస్ చేసారు కదా, కరోనాలో మీకు జరిగిన ఒక కామెడీ ఇన్సిడెంట్ ఏంటి చెప్తారా?
కామెడీ ఇన్సిడెంట్ అంటే ఫన్నీ అంటే ఫన్నీ ఏం లేదండి.
ఒక ఫన్నీ ఇన్సిడెంట్.
అంటే లైక్ మనకు ఫస్ట్ అప్పుడే ఆన్లైన్ క్లాసెస్ అని అవి ఇవి స్టార్ట్ అయ్యి, నేను విలేజ్లో ఉన్నాను.
అవును.
సో ఒక్క ఆన్లైన్ క్లాసెస్ కూడా అటెండ్ కాలేదన్నమాట.
ఆ.
అదొక్కటే లైక్ నాకు కొంచెం అంటే ఎగ్జామ్స్
చాలా అప్పుడు పేరెంట్స్ కూడా ఆన్లైన్ క్లాస్ కోసమే ఫోన్స్ ఇప్పించారు అప్పుడే ఫోన్స్.
ఫోన్స్ కానీ లైక్ ఇంటర్నెట్ కానీ అందుబాటులోకి వచ్చి లైక్ అప్పుడే, సో అంతా జరిగింది. బట్ ఏంటంటే the thing అప్పుడు మనకు ఎలా ఉండిందంటే భయంతో పాటు అంటే లైక్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అనేది మా మైండ్లో ఉండింది.
అవును.
అంటే ఇప్పుడు పేరెంట్స్కి ఏమవుతుందనో రిలేటివ్స్కి ఏమవుతుందనో, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేవాళ్ళం కాబట్టి మనకు ఫన్నీ ఇన్సిడెంట్ అంటే ఏం గుర్తులేవు, అంటే గుర్తులేవు యాక్చువల్గా.
ఏమి లేదు. అంటే అప్పుడు మీరు చూసుకున్నట్టయితే అరే మనకేం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండకుండా ఎక్కువ ఇంట్లో వాళ్ళు పెట్టారు తిన్నామా లైట్ అలా జాలీగా గడిపింది.
అదే అవును అవును, అదే తెలుస్తుంది.
ఇప్పుడు లైఫ్ అంటే ఏంటిదని తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తే ఏమవుతుంది? ఇప్పుడు అదే కరోనా టైపు
అదే అది ఇప్పుడు ఈఎంఐలు ఎలా పే చేయాలనేది ఆలోచిస్తున్నా. లైక్ వస్తే
వస్తే. ఓకే.
యాక్చువల్లీ అప్పుడేంటే మాకు ఈఎంఐ లేకుండా ఏం లేకుండా సరదాగా అలాగా వెళ్ళిపోయేది అనమాట. సో ఇప్పుడు అదే అదే కోల్కతా
ఇప్పుడు కోల్కతాలో కూడా ఒక కేసు నమోదైందని అంటారు కదా, ఇప్పుడు అదే మంచిగా అందరికీ వ్యాపించింది అనుకో, ఒకవేళ లాక్డౌన్ కూడా నేను అడుగుతున్నా క్వశ్చన్ అడుగుతున్నా నేను ఏమి అంటే నన్ను వేసుకుంటారు కాదు అంటే వ్యాపించింది అనుకో, ఆవిడ ఏం చేస్తారు ఇప్పుడు మీ లాక్డౌన్ పడ్డది అనుకో, అప్పుడు మీరు
ఏంటి మంచిగా అదే అదే మంచిగా వ్యాపిస్తుందండి. అదే అర్థమైంది. అని ఇంకేం చేసేది లేదండి. అంటే అదే కదా, అంటే ఇప్పుడు నేనైతే రెడీగా లేను.
మంచిగా అంటే నన్ను కామెంట్ సెక్షన్లో వేసుకోగలరు. ఓకే.
అంటే ఎవరు రెడీ లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫేస్
ఎందుకంటే ఆల్రెడీ హెక్టిక్గా ఇదైపోయింది మొత్తం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్కి, ఒక సమ్ కంపెనీకి ఒక బంద్ ఒక ఇదే అంటే ఏదో వాళ్ళ ఆర్గనైజేషన్లో కొంతమంది కొంతవరకు ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ అది ఇది ఉంటుంది. కానీ దేశం మొత్తం లాక్డౌన్ ఉంటే like everything will fucked up అనమాట.
అవును.
సో మనకేంటంటే ఇప్పుడు అంతవరకు రాకుండా ఉంటే చాలా అనిపిస్తుంది అంతే.
అవును.
అన్న, ఇప్పుడు సంక్రాంతికి బాలకృష్ణ గారి daaku maharaj and Ram Charan the game changer, Venkatesh గారి సంక్రాంతికి వస్తున్న మూడు సినిమాలు ఉన్నాయి.
నమస్తే భయ్య.
ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా విన్ అవుతుంది అనుకుంటున్నారు?
బాలయ్య గారిది ఒక రేంజ్, నెక్స్ట్ వెంకటేష్ గారిది ఒక రేంజ్, నెక్స్ట్ రామ్ చరణ్ గారిది ఒక రేంజ్, ఒక్కొక్కరిది ఒక స్టైల్. వెంకటేష్ గారిది కామెడీ టైమింగ్, నెక్స్ట్ బాలయ్య బాబుది తెలుసు కదా, నరికేస్తాం కొరికేస్తాం కిరికేస్తాం ఆ కైండ్ ఆఫ్ అనమాట, మాసింగ్.
నెక్స్ట్ game changer అంటే పొలిటీషియన్, పాలిటిక్స్ నెక్స్ట్ లెవెల్లో మార్క్ చేసిన పాలిటిక్స్ రియల్. game changer ఓజీకి సేమ్ రిలేటెడ్ ఉంటాయి అన్నమాట. దట్స్ ఇంకా
అయితే ఇప్పుడు ఈ సినిమాల విషయంలో కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రజలను ఉద్దేశంలో పెట్టుకొని బెనిఫిట్స్ వాళ్ళు క్యాన్సిల్ చేసింది, మరి ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇచ్చారు, ప్రజలంటే పట్టింపు లేదని కొంతమంది అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అలా ఏం లేదు భయ్య, ఏపీలో అంటే మంచిగా రెస్పెక్ట్ఫుల్గా అంటే క్రమశిక్షణ తోటి బాగా చేస్తారు అనమాట. ఆయన చూసుకోవడం, దగ్గరుండి చూపియడం, వాళ్ళకి చెప్పడం, అట్లా పబ్లిక్ పాలిటికేషన్ బాగుందన్నమాట. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఏపీలో. అయితే తెలంగాణలో కూడా బాగుంది లేకనా అన్ఫార్చునేట్లీ జరిగింది అది, కావాలని కాదు అది, యాక్చువల్గా అనుకోకుండా జరిగిన అసంఘటన అనమాట అది. అట్లా
అయితే ఈరోజు తెలంగాణలో కూడా దిల్ రాజు గారు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డిని అడుగుతా అన్నారు, మరి అడిగితే ఇచ్చే అవకాశం ఉందంటారా?
మేబీ ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, 50-50 అనమాట.
ఓకే. సరే, మొత్తానికి ఈ మూడు సినిమాల్లో
ఆ మూడు వెంకటేష్ గారిది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. డాకు మహారాజ్ అంటే ఆబ్వియస్లీ ఇంకా full massing, game changer politician level, మూడు మూడే భయ్య.